హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను టేస్టీ టేస్టీ రవ్వ కేసరి అయితే స్వీట్ రెసిపీ చూపిస్తానండి. కొలతలతో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఒక ఒక కప్పు వరకు రవ్వను తీసుకున్నానండి, బొంబాయి రవ్వని. ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఇదైతే తీసేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నానండి. నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ని అయితే వేసి వేయించుకుంటానండి. ఒక పార్ట్ అయితే స్లిప్ అయిందండి, అందుకోసం అని నేను వేయడం చూపించలేదు. చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని మంచిగా వేయించుకోవాలండి. కొద్దిగా ఈ కలర్ మారేంత వరకు వేయించుకోవాలి డ్రై ఫ్రూట్స్ మొత్తం. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. వేసుకొని ఈ విధంగా నెయ్యిలో వేయించుకోండి. చూడండి, మనకైతే డ్రై ఫ్రూట్స్ మంచిగా వేగాయండి. ఇవైతే ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, ప్లేట్లో తీసేసుకున్నానండి. ఇప్పుడైతే ఇదే నేతి నెయ్యిలో ఈ మనకైతే బొంబాయి రవ్వని వేయించుకుందామండి. మంచిగా వేయించుకోవాలి. ఒక కప్పు అయితే నేను తీసేసుకున్నానండి. ఇదైతే మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇదైతే మనకి మంచిగా వేయించుకోవాలండి. కలర్ మొత్తం మారాలి. ఆ విధంగా మంచిగా మనం ఎంత వేయించుకుంటే మనకైతే కేసరి అంత బాగుంటుందండి, రవ్వ కేసరి. ఇదైతే ఇది మనకి వేయించే లోపు అయితే ఒక కప్పు రవ్వకి నేనైతే మూడున్నర కప్పులు మూడు కప్పులు వాటర్ తీసుకున్నానండి. దీంతో ఇదే కప్పుతో మూడు కప్పులు వాటర్ తీసేసుకున్నాను. తీసేసుకొని ఇందులో మీ మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ ఫుడ్ కలర్ అయితే వేసుకోవచ్చండి. మే రెడ్ కలర్ ఉన్న వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఎల్లో కలర్ ఉందండి, లెమన్ ఎల్లో. ఇదైతే వేసేసుకొని కొంచెం వేడి చేసుకుందాం. కొద్దిగా వేడి చేసుకుంటే సరిపోద్దండి. చూడండి, మనకి వాటర్ కూడా వేడి అయిపోయింది. ఏమాత్రం వేడి ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇదైతే మంచిగా వేయించుకోవాలండి. పూర్తిగా మంచిగా వేగాలి మనకి రవ్వ అన్నది. ఎందుకంటే మనం షుగర్ వేసుకున్న తర్వాత ఉడకదండి ఇది. షుగర్ వేసుకున్న తర్వాత రవ్వ అసలు ఉడకదు. అందుకోసం మనం వేయించేటప్పుడు మంచిగా వేయించుకొని వాటర్ వేసుకుంటే వాటర్లో ఉడికేస్తుందండి. చూడండి, ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఇందులో మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందామండి. వేసేసుకొని ఇప్పుడు మొత్తం కూడా కలుపు కలుపుకోవాలి.
చూసారా, ఇందాకటికి ఇప్పటికి కలర్ మారింది చూడండి. ఈ విధంగా కలర్ మారితే మనకి రవ్వ అయితే మంచిగా వేగినట్టండి. చూడండి, ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం. మనం ముందు వేడి చేసి పెట్టుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ ఒకేసారి వేసుకోకుండా. ఈ విధంగా ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని కొద్ది కొద్దిగా వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలండి, ఉండలు లేకుండా కలిపేసుకోండి. చూడండి, మొత్తం కూడా వేసేసుకొని ఇప్పుడైతే ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇది మొత్తం వాటర్ ఇంకేంత వరకు ఉంచేసుకోవాలండి. వాటర్ ఇంకిన తర్వాత మనం అయితే షుగర్ని వేసుకుందాం. చూసారా, రవ్వ అయితే మనకు ఉడికింది. ఈ విధంగా ఉండాలండి మనకి. ఇప్పుడు ఇదైతే కలిపేసుకొని ఇది కొద్దిగా దగ్గర పడిన తర్వాత అయితే మనం షుగర్ని వేసుకుందాం. చూడండి, మనకు కొద్దిగా దగ్గర పడిందండి. ఇప్పుడైతే ఒకటిన్నర కప్పు వరకు షుగర్ని వేసుకుందాం. మీరు షుగర్ తినే పట్టి చూసుకొని వేసుకోండి. మీరు షుగర్ తక్కువ తినని వాళ్ళైతే ఒకటి పావు కప్పు వరకు వేసుకోండి. షుగర్ ఇంకా ఎక్కువ తినని వాళ్ళైతే ఒక కప్పు ఇంకా ముప్పావు కప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. నేనైతే ఒక కప్పు రవ్వకి ఒక కప్పున్నర అయితే షుగర్ వేసేసుకున్నానండి. ఇది కూడా పూర్తిగా కరిగి మనకైతే ఈ రవ్వ పలచపడుతుందండి. ఇప్పుడు పలచపడేటప్పుడు మంచిగా కలిపేసుకొని ఇలాచీ పౌడర్ వేసుకుందాం, యాలక పొడి. చూసారా, మొత్తం షుగర్ మనకు మెల్ట్ అయ్యి ఈ విధంగా పలచపడింది. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోండి. చూడండి, ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఈ విధంగా అయితే దగ్గర పడాలండి. కలుపుతూ కలుపుతూ ఉండగా దగ్గర పడుతుందండి. మనం వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల మనకి రవ్వ అయితే తొందరగా మనకు ఉడికేస్తుందండి. మనం వేయించేటప్పుడే సగం ఉడికిపోయిందండి రవ్వ అయితే. ఇప్పుడైతే కరెక్ట్గా ఉడికిందండి. నేను చెప్పే విధంగా కొలతలతో చేసుకోండి, సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. నేను వేసుకున్న షుగర్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి ఈ రవ్వ కేసరికి అయితే. చూడండి, ఇప్పుడైతే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం.
ఈ కప్పున్నర షుగర్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి మనకైతే. చూడండి, ఈ విధంగా ఉండేటప్పుడు మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. ఒక అరకప్పు వరకు నెయ్యి పడిందండి. స్వీట్ రెసిపీలో నెయ్యి ఎక్కువనే వేసుకోవాలండి, అది రవ్వ కేసరిలో నెయ్యి ఎక్కువనే పడుతుందండి. ఈ విధంగా వేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుందాం. చూసారా, మనకు పూర్తిగా దగ్గర పడింది. ఈ విధంగా స్మూత్గా ఉండాలండి, మనకు నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోద్ది. ఇప్పుడు ఇది చూడండి, స్మూత్గా మనకి రెడీ అయింది. ఇప్పుడు ఇదైతే ఒక బౌల్లో వేసేసుకుందాం. మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా ఉండాలండి. మళ్ళీ మనకి ఎంత చల్లగా అయిపోయినా సరే ఇదే విధంగా ఉంటుందండి మనకి రవ్వ అయితే. ఇంకా గట్టి పడకుండా మనం ఏ విధంగా అయితే దించేసుకున్నామో అదే విధంగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసే చేసేసుకొని ఒక బౌల్లో వేసుకుందామండి. ఒక బౌల్లో తీసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ రవ్వ కేసరి అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే ఈ కొలతలతో చేసుకోండి, మీకైతే టే సూపర్గా వస్తుందండి రవ్వ కేసరి. ఇదే విధంగా చేసుకోండి, గట్టి పడదు, మనకి స్మూత్గా ఉంటుందండి, మంచిగా ఉడికింది. షుగర్ కూడా మనకి కప్పున్నర వేసుకుంటే కరెక్ట్గా సరిపోయిందండి. ఎంత ఎక్కువ తినిన వాళ్ళైనా సరే కరెక్ట్గా ఉంటుందండి షుగర్ అయితే. మీరు ఇంకా బాగా తక్కువ తినిన వాళ్ళైతే ఒక కప్పు వరకు వేసుకోండి. ఇంకా ఇంకొంచెం తక్కువ తినిన వాళ్ళైతే ఒక ముప్పావు కప్పు వరకు వేసే వేసేసుకోండి షుగర్ అయితే. బాగా ఎక్కువ తినని వాళ్ళైతే కప్పున్నర వరకు వేసుకుంటే కరెక్ట్గా అయితే షుగర్ మనకు సరిపోయిందండి. ఈ విధంగా అయితే వేసుకోండి. సో టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. చూసారా, మనకి గట్టి పడలేదు, ఇదే విధంగా ఉంటుందండి. మళ్ళీ మనకి సాయంత్రం వరకు ఇంకా మనం రెండు మూడు గంటల వరకు ఇదే విధంగా ఉంటుంది. టేస్ట్ అయితే బాగుందండి. ఈ కొలతలతో మీరు వేసుకొని చేశారంటే మీరు పూజలు చేసేటప్పుడు ప్రసాదంకైనా ఈ విధంగా చేసుకోండి. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చేటప్పుడైనా ఈ విధంగా చేసి పెట్టండి. టేస్ట్ సూపర్గా ఉందండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. ఈ విధంగా అయితే రవ్వ కేసరిని చేసుకోండి. ఈ రవ్వ కేసరి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.